కింగ్ కోటిలో భారతీయ విద్యా భవన్ ఆడిటోరియంలోని హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, డీఈఓ రోహిణి, స్థానిక కార్పొరేటర్ సురేఖ, ఇతర అధికారులు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను ప్రదానం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజానికి మార్గదర్శకంగా, దిక్సూచిగా సన్మానం చేసుకుంటున్నామంటే వారు ఈ సమాజానికి బాధ్యతగా మరింత మెరుగైన విధంగా రీజనరేట్ కావాలి. సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవగా గురువులను గౌరవించబడతారు.
Asgari Begum, LFL HM, Urdu medium, GPPS Zohra Nagar, Bandlaguda 1.
Sir, sir, కొంచెం డౌన్ సార్.
फिर इसके बाद फरहत बानू, LFL HM, GPS Musheerabad 1 से गुजारिश करता हूं कि वो शहनशीन पर तशरीफ लाएं और इसके बाद ज़िले सतह के बेस्ट टीचर अवार्ड याफ्ता हैं अर्शिया नाहिद, LFL HM, GGPS Fasla Ansar, Asif Nagar मंडल।
సార్, ఇక్కడ చూడండి sir. Sir, look here, straight. Done.
आपसे गुजारिश है कि आप क्लैप्स
గారు కూడా, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం గారు, Urdu medium, Government Girls Primary School, Fasla Ansar, Asif Nagar గారు, వారు కూడా రెడీ ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అస్కరీ బేగం, LFL HM, Urdu medium, Government Boys Primary School, Zohra Nagar, Bandlaguda నుంచి రెడీ ఉన్నారా? ఎస్. ఇప్పుడు వందనా శర్మ మేడం గారు మంత్రి గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకుంటున్నారు. తర్వాత వీరలక్ష్మి మేడం గారు మంత్రి గారి చేతుల మీదుగా.
ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు, ఎందుకంటే మీరు ఇలా ఎవరిని పెద్దవాళ్ళు హైదరాబాద్లో కాదు, రాష్ట్రంలో ప్రముఖ స్థానాల్లో ఉన్న వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళే. వేదిక మీద ఉన్న వాళ్ళు ఎక్కడైనా ప్రైవేట్ పాఠశాల ఉన్నారో తెలియదు, కానీ నేను ప్రభుత్వ పాఠశాలే, మీరు ప్రభుత్వ, ఇది ప్రైవేట్ కేసు. నేనైతే గవర్నమెంట్ స్కూల్ చదివిన వాడిని కరీంనగర్. ఇలా విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు సర్వే రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినారు. Public service commission chairman Mahender Reddy గారు, ఆర్థిక శాఖ కార్యదర్శి రామకృష్ణారావు గారు, మన ముఖ్యమంత్రి గారు, ఇట్లా ప్రతి ఒక్కరిని చాలా మంది ఇలా ప్రభుత్వ పాఠశాల వచ్చినటువంటి వాళ్ళే. కాబట్టి మనం ఎక్కడ నామోషి ఫీల్ అయ్యే విధంగా, సమాజాన్ని మార్చే విధంగా, రేపు సమాజానికి సంబంధించి భవిష్యత్ తరాన్ని తయారు చేసేటువంటి ఒక ఉజ్వలమైనటువంటి బాధ్యత మీ మీద ఉంది. మనం ఏదైనా ఇంతకుముందు పెద్దలంతా చెప్పినట్టుగా ఒక పౌరుడు తీర్చిదిద్దబడాలి, ఒక పౌరుడిగా ఒక విద్యార్థి అంటే అది అధ్యాపకుడి చేతుల్లో ఉంది.